సుజాత గారు అయితే కడప నుంచి ఇన్స్టాగ్రామ్లో చూసి థర్డ్ టైం అయితే ఆర్డర్ పెట్టుకున్నారండి. కలర్ ఇంప్రూవ్మెంట్కి, ట్యాన్ రిమూవింగ్కి. ఈ ప్రోడక్ట్స్ వచ్చేసి సోప్తో మార్నింగ్, ఈవినింగ్ ఫ్రెష్ అవ్వాలండి. నైట్ టైం ఈ సోప్తో ఫ్రెష్ అయ్యాక ఈ నైట్ క్రీమ్ అనేది 5-6 డాట్స్గా ఫేస్కి పెట్టుకొని అప్లై చేసుకున్న తర్వాత వేరే క్రీమ్ ఏది పెట్టుకోవద్దండి. తడి చేతులు అస్సలు పెట్టకూడదు. వేరే పౌడర్ ఏది వేసుకోకూడదు. తర్వాత ఒక బౌల్ తీసుకొని ఈ ప్యాక్ అనేది కొంచెం వేసుకొని, ఈ రోజ్ వాటర్తో 5-6 డ్రాప్స్ యాడ్ చేసుకొని, ఈ బ్రష్తో మిక్స్ చేసుకొని 10 డేస్కి ఒకసారి స్కిన్ కనపడకుండా ఫేస్ అంతా అప్లై చేసుకోవాలండి. ఒక లేయర్ లాగా ఫేస్కి అప్లై చేసుకొని హాఫ్ అన్ అవర్ ఉంచుకొని ఫేస్ వాష్ చేసుకోవాలండి. స్కిన్ అనేది షైనీగా అవుతుంది, ఫేస్లో గ్లో వస్తుంది, పింపుల్స్ వల్ల వచ్చే మచ్చలు తగ్గుతాయండి. ఈ హెయిర్ బ్యాండ్ అనేది పెట్టుకోవడం వల్ల ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడు హెయిర్స్ అనేవి ఫేస్ పైన పడకుండా ఉంటుందండి. బాగా యూస్ అవుతుంది. రిటర్న్ గిఫ్ట్ వచ్చేసి టెడ్డీ లిప్స్టిక్, లిప్ గ్లాస్. మా ప్రోడక్ట్స్ నచ్చి ఆర్డర్ పెట్టుకున్నందుకు మీకు చాలా thanks అండి. మాది వచ్చేసి మణికొండ, హైదరాబాద్, పుప్పాలగూడ, శ్రీ దివ్య కలర్స్ బ్యూటీ సెలూన్, ఆపోజిట్ బాబాయ్ హోటల్. మార్నింగ్ 10 టు నైట్ 10 వరకు ఓపెన్ అయ్యి ఉంటుందండి. సండే కూడా ఓపెన్ అయ్యి ఉంటుంది. All over India courier available. Local అయితే కనుక ర్యాపిడో కూడా చేస్తాం. సెలూన్కి విజిట్ అయ్యి కూడా మీరు ప్రోడక్ట్స్ తీసుకోవచ్చండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్ సేవ్ చేసుకొని వాట్సాప్ ద్వారా, కాల్స్ ద్వారా మీ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.